లింగదేహమపి సంత్యజన్నధో లీయతే త్వయి పరే నిరాగ్రహః ఊర్ధ్వలోకకుతుకీతుమూర్ధతః సార్ధమేవ కరణైర్నిరీయతే.
రెండు రకాలైనటువంటి ముక్తులు అని చెప్పారు కదా. ఈ సాధనా మార్గం ద్వారా వాళ్ళు మనకి ఆ చిన్నతనం నుంచి ఒక ఆచారం అలవాటు చేశారు. ఉదయం నిద్రలేచి ఆ సూర్య నమస్కారం చేయండి, సూర్యుడికి అర్ఘ్యం వదలండి అని. ఆ సూర్య నమస్కారం అంటే ఆ సూర్యకిరణాలు మన బ్రహ్మరంధ్రం, బ్రహ్మరంధ్రం అంటే ఈ సహస్రార ప్రాంతంలో పైన ఉండేది ఆ బ్రహ్మరంధ్రం. మీరు చిన్న పిల్లల్ని గమనించినట్లయితే ఒక ఆరు నెలల వరకు ఈ మాడు అంటాం మనం. ఆ మాడు అనేది చాలా పల్చగా ఉంటుంది. అది ఇలా పైకి బ్రి మన శ్వాసతో పాటు ఇది కూడా ఇలా పైకి కిందికి వస్తూ ఉంటుంది. అంటే ఈ దేహంలోనికి జీవి ప్రవేశించిన మార్గం అది, అది బ్రహ్మరంధ్రం. ఆ దాని ద్వారా ఈ జీవి లోపలికి ప్రవేశం అవుతుంది. ఆ తర్వాత అది ఆ ఇంకా అప్పటికి ఆ చిన్న నెలల వరకు అది పూడుకోదు కాబట్టి అది పల్చటి చర్మంలాగా కనపడుతుంది. మనకి ఈ వయసు వచ్చేసరికి అది పూర్తిగా పూడిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఈ శ్వాస ద్వారా ఈ వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఈ సద్యోముక్తి పొందేవాళ్ళు వెంటనే ఆ బ్రహ్మరంధ్రాన్ని ఆ ఆ వాయు ప్రాణవాయువుని భ్రూమధ్యంలో నిలిపి ఆ పైనుంచి బ్రహ్మరంధ్రం ద్వారా దాన్ని ఛేదనం చేసుకొని ఆ గాలి వెలుగులో వెలుగు, గాలిలో గాలి కలిసినట్టు ఆ పరమాత్మలో లీనమైపోతారు. అలా యోగ మార్గంలో పోయే వాళ్ళు ఉంటారు, స జ్ఞాన మార్గంలో సద్యోముక్తి పొందే వాళ్ళు ఉంటారు. ఇలాగ ఈ సాధన మార్గంలో వెళ్ళే వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఈ పూర్తిగా వీళ్ళకి జ్ఞానం తెలియలేదు, సద్యోముక్తి స్థాయికి రాలేదు అంటే అంటే వీళ్ళ స్థితి ఎలా ఉంటుందంటే ఇంకా కూడా మనకి మూడు రకాలైన శరీరాలు ఉన్నాయి. ఈ కనిపించే శరీరం ఇది స్థూల శరీరం అంట, లోపలది సూక్ష్మ కారణ శరీరాలు అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ స్థూల శరీరం సరే, ఇది ఇది మనకు తెలుస్తోంది. ఇంకా లోపల ఉండే సూక్ష్మ శరీరం, ఈ స్థూల శరీరానికి ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి అని మనం పెద్దల ద్వారా భగవద్గీతలో కూడా మన ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి ఈ స్థూల శరీరానికి అంటారు. కాకపోతే ఈ సూక్ష్మ శరీరానికి కూడా తత్వాలు ఉన్నాయన్నమాట. ఈ ఇంకా పూర్తిగా ఈ వీళ్ళ ఇంద్రియాల మీద మమకారం, ఈ శరీరం మీద కానీ ఈ భోగాల మీద కానీ సంపూర్ణంగా వైరాగ్యము విముక్తి కలగనప్పుడు ఇంకా సూక్ష్మ శరీరం అనేది ఈ జీవికి అంటిపెట్టుకొని ఉంటుంది. అందుకని వీళ్ళు సద్యోముక్తికి పొందడానికి ఇది ఆటంకంగా ఉంటుందన్నమాట. అప్పుడు వీళ్ళు కూడా ఈ సాధనా మార్గం ద్వారా ఆ బ్రహ్మరంధ్రం ఛేదించుకుందాం, ఈ సూక్ష్మ శరీరంతో కలిసి వాళ్ళు వెళ్ళిపోతుంది అనమాట, దేహాన్ని వదిలి వెళ్ళిపోతుంది.
సద్యోముక్తుడికేమో ఇంక ఎటువంటి శరీరాలు లేవు, ఆయన ఆ పరమాత్మలో లీనమైపోతారు. వీళ్ళకి ఇంకా భ్రాంతి ఉంటుంది, ఇంద్రియాల పట్ల లోకాల పట్ల భ్రాంతి ఉన్నవాళ్ళు సూక్ష్మ శరీరంతో, దాన్నే లింగ శరీరం అని కూడా పిలుస్తారు. దీనికి ఏమేమిటి దీని తత్వాలు, దేన్ని మనం లింగ శరీరం అని పిలుస్తున్నాము అంటే పంచప్రాణాలు. పంచప్రాణాలు అంటే మనం రోజు అమ్మో దైవానికి నివేదన చేసేటప్పుడు ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ అని పంచవాయువుల పేర్లు చెప్తున్నాం కదా, అవి పంచప్రాణాలు. ఆ పంచప్రాణాలు తర్వాత మనకున్నటువంటి పంచ జ్ఞానేంద్రియాలు, ఈ పంచ జ్ఞానేంద్రియాలకి ఈ విషయాలకి సంబంధం కలిగించేటువంటి పంచ తన్మాత్రలు. పంచప్రాణాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు, ఈ పదిహేను తోటి మనస్సు బుద్ధి కూడా కలిసి మొత్తం ఈ పదిహేడు తత్వాలతోటి ఉంటుంది ఈ సూక్ష్మ శరీరం. దీన్నే లింగ శరీరం అని కూడా అంటారు. ఈ లింగ శరీరంతో ఈ జీవి ఆ శరీరం నుంచి బయలు వెళుతాడట. అందుకని ఈ సాధనా మార్గానికి ఉపయోగపడుతుందని మన పెద్దలు చిన్నతనం నుంచి మనకు అలవాటు చేస్తున్నారు. ఉదయం లేచి ఆ సూర్య నమస్కారం చేయండి అంటే ఈ సుషుమ్న మన సాధన ద్వారా బ్రహ్మరంధ్రం వరకు వెళ్తుంది. ఆ పైన మనకి ఆ సూర్యకిరణాలు తగులుతూ అక్కడ బ్రహ్మరంధ్రం విచ్ఛేదమైనప్పుడు ఈ శక్తి ఆ సూర్యకిరణాల ద్వారా కలిసి వెళ్ళిపోతుంది అనమాట ఆ జీవి. అందుకని ఆ సూర్యుడికి ఉపాసన గురించి మనకు అంత ప్రాముఖ్యత ఇచ్చి మన పెద్దలందరూ చెప్తూ ఉన్నారు. ఇలాగా ఈ క్రమముక్తిలో ఆ లింగ శరీరంతో ఆ జీవుడు ఈ శరీరాన్ని వదిలి బయలుకి వెళ్తాట. తర్వాతి గమనం ఏమిటో తర్వాత శ్లోకంలో తెలుసుకుందాం.